జిల్లాలోని గొల్లపల్లి మండలంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాంధీ వర్ధంతి కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కటారి చంద్రశేఖరరావు ముఖ్య అతిథిగా హాజరై గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కటారి చంద్రశేఖరరావు మాట్లాడుతూ గొల్లపల్లి మండలంలోని 12 ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అల్పాహారం కోసం 60,000 రూపాయలు నగదు అందజేస్తానని అన్నారు. అనంతరం జిల్లా బీసీ సంక్షేమ సంఘ క్యాలెండర్ను ఆవిష్కరించారు.
జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో గాంధీజీ వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. నిర్వహించి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. గాంధీజీ అహింసలతో పోరాటం కొనసాగించాడు. మనం అందరం కూడా అహింస మార్గంలో పోరాడాలి. హింస మార్గంలో పోరాడితే మనకు వచ్చేదేమీ లేదు. అందరూ అహింస మార్గాన్ని ఎంచుకోవాలి.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన వెనువెంటనే ఈ రాష్ట్రంలో విద్య అనేది ప్రతి కుటుంబంలో అందించినట్టయితే, విద్యాపరంగా మనం అభివృద్ధి చేసినట్టయితే తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ సాధనలో అతి తొందరనే సాధిస్తామనే సదుద్దేశంతో కేసీఆర్ గారు దాదాపు ఒక 525 గురుకుల పాఠశాలలు స్థాపించి ఈ రాష్ట్రాన్ని విద్యారంగంలోనే ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ప్రత్యేకమైన తరగతుల సందర్భంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేసిన శుభ సందర్భంలో దానికి నా మావంతు సహకారంగా ఈ మండల పౌరునిగా నేను ఈ మండలంలో ఉన్న 12 పాఠశాలలకు ప్రతి పాఠశాలకు 5,000 చొప్పున 60,000 రూపాయలు ఈ పిల్లలకి అల్పాహారం కొరకు నేను అందించడం జరుగుతుంది. ఎందుకంటే విద్య అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది, ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఆ మండలం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము కూడా చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం కాబట్టి ఈనాటి పిల్లలు కూడా రేపు మంచి స్థానంలో ఉండాలి, మంచి స్థాయిలో ఉండి వాళ్ళు కూడా దేశానికి సేవలు అందించాలనే సదుద్దేశంతో మాకున్నంతలో ఈ సహాయ సహకారం అందించటకు నిర్ణయం తీసుకొని కేటాయించారు.